మోనాలిసా భోస్లే ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా మోనాలిసా జీవితాన్నే మార్చేసింది. మొన్నటి వరకు సాధారణ కుటుంబంలో ఒక వ్యక్తిగా ఉన్న ఈ పదహారేళ్ల మోనాలిసా కొన్ని రోజుల వ్యవధిలోనే ఇప్పుడు బాలీవుడ్లో అడుగుపెట్టేందుకు సిద్ధమైంది. కుంభమేళాలో పూసల దండలు, రుద్రాక్షలు అమ్ముకుని జీవితం సాగించే మోనాలిసా ఇప్పుడు తెరపై కనిపించనుంది. దీనంతటికీ కారణం సోషల్ మీడియానే. కుంభమేళాకి వెళ్లిన ఓ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మోనాలిసాతో మాట్లాడిన వీడియోను పోస్ట్ చేయడంతో నెట్టింట తెగ వైరల్ అయింది. దీంతో రాత్రికి రాత్రే ఆమె ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. సోషల్ మీడియా ఎక్కడ చూసినా మోనాలిసా ఫోటోలు, వీడియోలే వైరల్ అవుతున్నాయి. దీంతో బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా తాను తీయబోయే తర్వాతి సినిమాలో మోనాలిసాకు అవకాశం ఇస్తానని ప్రకటించారు. చెప్పినట్లుగానే ఇప్పటికే మోనాలిసా తండ్రితో ఫోన్ మాట్లాడిన డైరెక్టర్ సనోజ్ మిశ్రా తాజాగా మోనాలిసాను కలిశారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్కు సమీపంలో ఉండే ఖర్గోన్ జిల్లా మహేశ్వర్ గ్రామానికి వెళ్లారు. తాను తర్వాతి ప్రాజెక్ట్ అయిన the story of Manipur సినిమాలో మోనాలిసాకు అవకాశం కల్పించనున్నట్లుగా తెలిపారు. ఈ క్రమంలోనే మోనాలిసా కుటుంబానికి సినిమా ఇండస్ట్రీ గురించి డైరెక్టర్ సనోజ్ మిశ్రా వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే మోనాలిసా తండ్రి జైసింగ్ భోస్లే అడిగిన ప్రశ్నలకు సనోజ్ మిశ్రా సమాధానాలు ఇచ్చారు. ఈ సందర్భంగా మోనాలిసాతో దిగిన ఫోటోను సనోజ్ మిశ్రా షేర్ చేశారు. దీంతో చివరికి జైసింగ్ భోంస్లే మోనాలిసా సినిమాలో నటించేందుకు అంగీకరించారు. ఇందుకు సంబంధించిన ఈ సినిమా చేసేందుకు మోనాలిసాతో సంతకం చేయించుకున్నారు. The diary of Manipur cinema షూటింగ్ను ఈ ఏడాది ఏప్రిల్లో ప్రారంభించనున్నట్లుగా సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తుంది. అయితే ఆ లోపు మోనాలిసాకు సినిమా ట్రైనింగ్ ఇప్పించాలని సనోజ్ మిశ్రా నిర్ణయం తీసుకున్నారు. ఇందుకోసం మోనాలిసాను ముంబైకి తీసుకువచ్చి అక్కడే యాక్టింగ్ ట్రైనింగ్ ఇవ్వనున్నారు. ఈ ఏడాది అక్టోబర్లో the diary of Manipur సినిమాను రిలీజ్ చేసేందుకు డైరెక్టర్ మనోజ్ మిశ్రా సోషల్ మీడియాలో ప్రకటించారు. ఈ సినిమాను సనోజ్ మిశ్రా డైరెక్ట్ చేస్తుండగా ఇందులో హీరోగా అమిత్ రావ్ నటించనున్నట్లు తెలుస్తుంది. బాలీవుడ్ హీరో రాజ్ కుమార్ రావు సోదరుడే ఈ అమిత్ రావ్. అయితే ఈ సినిమాకు సంబంధించి కొంత స్టోరీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. మణిపూర్కు చెందిన రిటైర్డ్ ఆర్మీ జవాన్ కుమార్తెగా ఈ సినిమాలో మోనాలిసా నటించనుంది. అయితే ఆ యువతికి ఆర్మీలో చేరాలనే కల ఉంటుందని, అందుకు ఆమె ఎలాంటి కష్టాలు ఎదుర్కొంది, ఆ కష్టాలను ఎలా ఎదిరించి చివరికి సైన్యంలో చేరింది అనేది ఈ సినిమా స్టోరీ అని తెలుస్తుంది.